అనగనగా అక్కమ్మ అనే పేరుగల కొండ కింద అప్పులపల్లె అనే ఊరుంది. అప్పులపల్లెలో వానలు అస్సలు కురవ్వు. అందుకని పంటలు కూడా పండేవి కాదు. ఎంతో దూరం నడిస్తే గాని బిందెడు నీళ్లు దొరకని పరిస్థితి అక్కడ. అప్పులపల్లెలో ఒక అందమైన అమ్మాయి అహల్య. అహల్య వాళ్ళమ్మతో పాటు ఉండేది. ఊరి నిండా గుడిసెలు. ఒక గుడిసెలో తల్లి కూతుళ్ళు ఉండేవారు. తల్లి పట్టెడన్నం కోసం తీరిక లేకుండా పాటుపడేది. వాళ్లకు 4-5 గొర్రెలున్నాయి. వాటిని అక్కమ్మకొండ పరిసర ప్రాంతాలకు తీసుకువెళ్ళి మేపుకు వస్తుండేది అహల్య. అహల్య అందమంతా ఆమె వెంట్రుకల్లోనే ఉండేది. నల్లగా అలలు అలలుగా పొడుగ్గా నడుం కింద వరకు ఉండేది. ఒకరోజు గొర్రెలకు కొండ కింద ఏమాత్రం గడ్డి దొరకలేదు. గడ్డి కోసం వెతుక్కుంటూ గొర్రెలు కొండపైకి వెళ్ళాయి. వాటితో పాటు అహల్య కూడా వెనకే వెళ్ళింది. కొండకు సగం దూరం వరకు నడిచిన తర్వాత బాగా అలసిపోయింది అహల్య. అక్కడ ఒక పెద్ద బండరాయి ఉంటే దానికి ఆనుకుని కూర్చుని అలసట తీర్చుకుంటుంది. కొద్దిసేపు అలా కూర్చుని చుట్టుపక్కల చూస్తూ ఉంది. కొద్ది దూరంలో అహల్యకు ఇంతకు ముందెప్పుడూ చూడని ఒక తీగ కనిపించింది. ఆశ్చర్యమేసింది అహల్యకు. లేచి దాని దగ్గరికి వెళ్ళి అటు ఇటు చూసి లాగింది. ఇవాళ ఈ తీగను పీక్కుని ఇంటికి తీసుకెళ్తే రేపు గొర్రెల్ని ఇంటి దగ్గరే మేపొచ్చు, కొండకు తీసుకురావాల్సిన అవసరం ఉండదు అని అనుకుంది. తీగను రెండు చేతులతో గట్టిగా పట్టుకుని లాగింది. అయినా ఊడి రాలేదు. అప్పుడు తీగ వేళ్ల చుట్టూ ఉన్న నేలను ఒక రాయితో గట్టిగా కొట్టి వదులు చేసింది. కళ్ళు మూసుకుని తన బలాన్నంతా ఉపయోగించి గట్టిగా లాగేసరికి తీగ ఊడి బయటకు ఒక గుమ్మడికాయ వచ్చింది. ఆ తర్వాత ఆ తీగ ఉన్న నేల నుండి పాతాళగంగ ఎగజిమ్ముకుంటూ బయటికి వచ్చింది. అది చూసి అహల్య ఆశ్చర్యపోయింది. వెంటనే ఆనందంతో దోసిలి పట్టి నీళ్లు తాగింది. తియ్యగా అమృతంలా ఉన్నాయి నీళ్లు. సంతోషంతో గెంతులేసింది అహల్య. నీళ్ల కోసం గొర్రెలు కూడా అక్కడికి వచ్చాయి. కొండ దిగుతూ ఇలా అనుకుంది, నాకు మా అప్పులపల్లికి ఇవాళ ఎంతో మంచి రోజు. తాగునీటి కోసం బిందెలు తీసుకుని దూరం పోవాల్సిన అవసరం లేదు. మా ఊరి బీడు భూములు పచ్చని పొలాలుగా మారుతాయి. ఊరికి మంచి రోజులు వచ్చాయి అని అనుకుంది. 10 అడుగులు కిందకి దిగిందో లేదో సుడిగాలి లాంటిది వచ్చింది. తీగ నుండి వచ్చిన గుమ్మడికాయ ఎగిరి నీరు వస్తున్న కన్నం దగ్గర పడింది. నీరు బయటికి రావడం ఆగిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాలేదు అహల్యకి. ఇంతలో ఎవరో తనని కొండ మీదకి ఎత్తుకెళ్లారు. భయంతో గజగజ వణికిపోయింది అహల్య. కొండ శిఖరం పైన చూసేసరికి అక్కడ నీలం రంగులో చెరువు ఒకటి ఉంది. ఎదురుగా ఒక రాక్షసుడు నుంచున్నాడు. ఎర్రగా తాటికాయంత కళ్ళతో భయంకరంగా ఉన్నాడు ఆ రాక్షసుడు. అక్కమ్మ కొండ దద్దరిల్లేలా గర్జించాడు వాడు.
ఏ పిల్ల, నేనెవరనుకుంటున్నావు? అక్కమ్మ కొండ యజమానిని. నా ఆధీనంలో రెండు నీటి వనరులున్నాయి. వాటిలో ఒకటి ఈ నీలం చెరువు, రెండోది నువ్వు చూసావే పాతాళగంగ. అది రెండు నా మహిమ వల్లే ఏర్పడ్డాయి. ఇక్కడ నీళ్లున్నట్టు మీ ఊళ్ళో వారికి ఎవరికీ చెప్పకూడదు. చెప్పావో మొదట నీ జుట్టు పీకి ఈ చెరువులో దాచేస్తా. తర్వాత నిన్ను కరకరా నమిలేస్తాను. నీ తల పుర్రే నా మెళ్ళో వేసుకుంటాను. మీ ఊరి జనాన్ని తినేస్తాను. మీ గుడిసెలన్నీ పాడు చేసేస్తాను. ఏమనుకున్నావో జాగ్రత్త, ఇది నా హెచ్చరిక అంటూ భయంకరంగా నవ్వాడు. ఇంక నువ్వు నీ అప్పుల పల్లెకు పో అంటూ చెయ్యి ఊపాడు. వాడి అరుపులకు మాటలకు అహల్య స్పృహ తప్పి కుప్పకూలింది. అహల్యకు తెలివి వచ్చేసరికి అప్పుల పల్లెలో ఒక గుడిసెలో ఉంది. అంతా కలగా అనిపించింది అహల్యకు. ఇది కల కాదు, నిజంగానే జరిగింది అని తెలిపేందుకు సాక్షిగా అక్కడ కొండ మీద ఉన్న తీగ ఆకు ఒకటి తన చేతిలో ఉంది. ఎన్నో రోజులు ఆలోచించింది. ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. చెబితే ఏం జరుగుతుందో ఊహించడానికే భయం వేసింది అహల్యకు. రోజులు నెలలు గడిచాయి. అహల్య నోరు తెరిచి ఎవరితోనే మాట్లాడట్లేదు. తాగునీటి సమస్య మరింత ఎక్కువైంది. ఆమె మానసిక వేదన కూడా ఎక్కువైంది. దాంతో ఆమె ముఖంలో కళపోయింది. ఒకరోజు రాత్రి వాళ్ళమ్మకు తీవ్రమైన జ్వరం వచ్చింది. దాహం దాహం అని అంటూనే ఉందామె. గొర్రెలు కూడా నీళ్లు లేక ఎండిన గొంతులతో అరవలేక అరుస్తున్నాయి. ఇంట్లో గ్లాసుడు నీళ్లు కూడా లేవు. ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది అహల్య. రాక్షసుడు నా జుట్టు పీకి చెరువులో పూడుస్తానన్నాడు. నన్ను చంపుతానన్నాడు. ఊరి మొత్తాన్ని నాశనం చేస్తానన్నాడు. ఊరి గురించి బెదిరించడం ఉత్తినే అయి ఉంటుంది. ఇక నా జుట్టు పోతే పోయింది, నేను చస్తే చచ్చాను. నా ఊరి కోసం మనుషుల కోసం నేనెంత త్యాగం చేసినా తక్కువే. తల్లిని గొర్రెల్ని దేవుడే కాపాడాలి అని అనుకుంటూ నిద్రపోయింది. మర్నాడు ఉదయమే లేచి ఊరి పెద్దల దగ్గర సమావేశం ఏర్పాటు చేసి విషయమంతా చెప్పింది. చివరకు మీరందరూ నాతో రండి, పాతాళగంగ దగ్గరకు తీసుకుపోతాను అనంది. కూర్చున్న జనంలోంచి ఒక యువకుడు లేచి ఇలా అన్నాడు. అహల్య, మా సంతోషం కోసం నిన్ను బలివ్వలేము. మనకు కలిగిన కష్టానికి నేను ఒక పరిష్కారం చెప్తాను, వినండి. అచ్చం అహల్యలాగే కనిపించే కొయ్య బొమ్మను తయారు చేద్దాం. అహల్య, నువ్వు నీ తలను నున్నగా గొరిగించుకుని నాకివ్వు. బొమ్మకు ఆ జుట్టును అమరుస్తాను. జుట్టు లేకపోతే రాక్షసుడు నిన్ను గుర్తించలేడు. మనం భయపడతామే కానీ రాక్షసులకు మనకున్నన్ని తెలివితేటలుండవు. కాబట్టి ముందు నువ్వు నీ జుట్టివ్వు, నేను కొయ్య బొమ్మ చేసి రంగులు వేస్తాను. రాక్షసుడు నీ జుట్టు పీకి చెరువులో పాతేస్తానన్నాడు. పీకి పాతెయ్యని, ఇక నిన్ను నమలడమా? ఆ వెధవ కొయ్యను నమిలి నమిలి నోరంతా గాయమై చస్తాడు. మనందరం భయపడకుండా వాడిని ఎదిరిద్దాం. ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. అది లేకనే మనం ఇంతకాలంగా భూములు సాగు చేసుకోలేక తాగేందుకు గుక్కెడు నీళ్లు లేక ఎన్నో అగజాట్లు పడుతున్నాం. ఈ బాధలకు అంతం చెబుదాం అంటూ చాలా హుషారుగా, ఉత్సాహంగా, ధైర్యంగా ఉన్నాడు ఆ యువకుడు. ఈ ఆలోచన చాలా బాగుందని అందరూ మెచ్చుకున్నారు. అహల్య బొమ్మ తయారైంది. అచ్చం ఆమెలాగే ఉంది. కాకపోతే అహల్య తన జుట్టుని ఇచ్చేసింది. ఒక శుభముహూర్తం చూసి గ్రామంలో ఉన్న బలశాలులు అహల్యతో పాటు కొండెక్కారు. పాతాళగంగ ఉన్న చోటకు వెళ్ళారు. ఇంతకు ముందు పీకిన తీగ యథాస్థానంలో పాతుకుపోయి ఉంది. తీగ చుట్టూ జనం చేరారు. అన్నా, నేను ఈ తీగ పీకుతా. చివర్లో గుమ్మడికాయ లాంటిది బయటకు వస్తుంది. వెంటనే దాన్ని ముక్కలు ముక్కలుగా చితక్కొట్టండి. నీళ్లు కొండ మీద నుంచి మన ఊళ్ళోకి వస్తాయి. ఆ నీళ్లను కాలువలు తవ్వి మన పొలాలకు తిప్పుకోవచ్చు. ఇది చెయ్యాలి మనం. మిగిలిందంతా దేవుడి దయ అనంది అహల్య. సరే అన్నారు అందరూ. అహల్య గట్టిగా తీగలాగింది. గుమ్మడికాయ లాంటిది బయటికి వచ్చింది. గడ్డపారలతో దాన్ని చితక పొడిచారు. నీరు జలజల ప్రవహించడం మొదలైంది. ఇంతలో సుడిగాలి వచ్చింది. ఆ గాలికి వీరు తెచ్చిన చెక్క బొమ్మ పైకి ఎగిరిపోయింది. పోయి పోయి అక్కమ్మకొండ శిఖరం మీదున్న చెరువులో పడింది. మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్లు ఆ రాక్షసుడి ప్రాణం గుమ్మడికాయలో ఉందేమో. వాడు చచ్చినట్లున్నాడు. వాడి అరుపులు శబ్దాలు ఏం వినబడనే లేదు. కొండ మీద నుండి ప్రవహిస్తున్న నీటిని చూసి జనం ఆనందంగా ఉరకలేశారు. ఇప్పుడు ఊరి జనానికి తాగేందుకు, స్నానం చేసేందుకే కాదు, వ్యవసాయానికి కూడా కావలసినంత నీరు వచ్చింది. చూస్తూ చూస్తూనే అప్పులపల్లె రూపురేఖలు మారిపోయాయి. ఎటు చూసినా పంట పొలాలు, అరటి తోటలు, రంగురంగుల పూల తోటలు వచ్చాయి. కొద్ది కాలంలోనే గుడిసెలు భవనాలయ్యాయి. అహల్య తల మీద మామూలుగా జుట్టు పెరిగింది. నల్లగా, పొడుగ్గా, అలలు అలలుగా నడుం కింది దాకా ఇంతకు ముందులాగే వచ్చేసింది. ఇప్పుడు అహల్య గొర్రెల కాపరి కాదు. వయస్సుతో, అందమైన వస్త్రాలతో, కమ్మని తిండితో, నవనవలాడే సౌందర్యంతో అచ్చం రాకుమారిలా తయారైంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.